రాయపాటి అరుణ ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అతి చిన్న వయసులోనే ప్రజా సమస్యలపై స్పందించే తీరు చక్కగా ఉంది. ఎందుకంటే అధికార పార్టీ మీద జనసేన ఫోకస్ని ఏ విధంగా చెప్పాలి, ప్రజల సమస్యలను ఏ విధంగా స్పందించాలి, ప్రభుత్వానికి ప్రజా సమస్యలను ఎలా చేరవేయాలనేది అరుణ చక్కగా వివరిస్తున్నారు. ఏదైనా జనసేన సిద్ధాంతాన్ని, పవన్ కళ్యాణ్ ఆలోచన విధానాన్ని రాయపాటి అరుణ చాలా స్పష్టంగా చెప్తున్నారు, ప్రజల్లోకి దూసుకువెళ్తున్నారు. చర్చా కార్యక్రమాల ద్వారా, పత్రికా ప్రకటనల ద్వారా పార్టీ విధానాన్ని ప్రజలందరికీ తెలియజేస్తున్నారు జనసేన నాయకురాలు రాయపాటి అరుణ. ఎన్నో సమస్యల మీద స్పందించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన ఘనత రాయపాటి అరుణకు ఉంది. చాలా సమస్యల మీద స్పందించారు. ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలని ఎప్పటికప్పుడు తూర్పార పట్టడం రాయపాటి అరుణ విశిష్టత. ఏదేపని ఏదేమైనప్పటికీ అరుణ మరింతగా రాణించాలని, బాగా స్పందించి పెద్ద నాయకురాలుగా ఎదగాలని అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో.